సొంతిల్లు ఉండాలనేది ప్రతి ఒక్కరి కల అని, ఆ కలను సాకారం చేసే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందని palasa mla gouthu sireesha అన్నారు. శ్రీకాకుళం జిల్లా mandasa మండలం bhetalapuram గ్రామంలో శనివారం మన ఇల్లు మన గౌరవం అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2014-19 మధ్య టీడీపీ ప్రభుత్వ హయాంలో మంజూరైన ఇళ్లకు తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం బిల్లులు చెల్లించలేదని, ఆ తప్పును తాము చేయమని స్పష్టం చేశారు. తాము పార్టీలకు అతీతంగా పాలన సాగిస్తున్నామని చెప్పారు. 2019-2024 మధ్య మంజూరైన ఇళ్లకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు బిల్లులు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. అయితే ఇందులో కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు కూడా ఉండడంతో వచ్చే ఏడాది మార్చి 25 నాటికల్లా ఇంటి నిర్మాణాలను పూర్తి చేసుకుంటే బిల్లులు చెల్లిస్తామని చెప్పారు. ఇందుకు అధికారులు సాయపడతారని చెప్పారు. ఓసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యాక పార్టీలను పక్కన పెట్టి ప్రజా సంక్షేమమే పరమావధిగా ముందుకెళ్లాలని, అందుకనుగుణంగా తాను పనిచేస్తున్నట్లు చెప్పారు. సంక్షేమ ఫలాలను అందించేందుకు తాము పార్టీలు చూడమని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారైనా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ అన్ని రకాల సంక్షేమ పథకాలు అందించాలని కోరుకుంటాం. కానీ టీడీపీ వైసీపీ అనేది ఒకసారి గెలిచాక ఎవరికీ ఉండకూడదు. కానీ గత 5 సంవత్సరాల్లో విపరీతంగా, ముఖ్యంగా భేతాళపురంలో ఈ మాట చెప్పాలి, పింఛన్లు తీసేశారు, రేషన్ కార్డులు తీసేశారు, ఇల్లు తీసేశారు, వ్యాపారాల మీద విజిలెన్స్ దాడులు, తప్పుడు పోలీస్ కేసులు, ఇవన్నీ టీడీపీ పార్టీకి సపోర్ట్ చేశారని. ఈ 100 రోజులైంది, ఎక్కడైనా ఏ వైసీపీ కార్యకర్తకైనా ఇబ్బంది పెడుతున్నాం అంటున్నాం. ఎందుకంటే ఇది తెలుగుదేశం పాలన, గౌతు కుటుంబ పాలన కాబట్టి. వచ్చే సంవత్సరం మార్చి లోపల మీరు ఇల్లు కట్టకపోతే మీకు వచ్చిన నిధులు, కేంద్ర నిధులు వెనక్కి వెళ్ళిపోతాయి. అప్పుడు ఆ విషయాలన్నీ బయటకు చెప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం మా ఇళ్ళని పూర్తి చేయలేదు అని తప్పుడు ప్రచారాలు చేసే గనులు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక్కడికి ఎవరైనా వైసీపీ వారు వచ్చున్నా టీడీపీ వారైనా ప్రతి ఒక్కరికి చెప్పండి, ఇల్లు అనేది ప్రతి పేదవాడి కల. అది ఏ పార్టీలైనా వారికి ఒక అర్హత హక్కు ఉంది. దయచేసి మీకే ఆ ప్రభుత్వం ఇచ్చినప్పటికీ కూడా రకరకాల కారణాల వల్ల మీరు 5 స్టేజుల్లో కట్టకపోయిన వారు దయచేసి ఇక్కడున్న అధికారుల సహకారం, మా టీడీపీ నాయకులు కూడా మీకు సహకరిస్తారు. ఆ సహకారంతో మీరు అసంపూర్తిగా ఉన్న మీ ఇళ్ళని మార్చి 25 లోపల పూర్తి చేసుకుంటారని. ఎందుకంటే ఈ ఇల్లు పూర్తి చేయలేని వాళ్ళకి మార్చి తర్వాత వచ్చే ఏ ఇంటి స్కీమ్ లో కూడా అర్హత ఉండదు. అంటే ఏ గవర్నమెంట్ వచ్చే ఏ స్కీమ్ వస్తే ప్రతి స్కీమ్ లోని ఇల్లు పెట్టేసుకుంటాం అనుకునే అమాయకులు కానీ అతి తెలివితేటలు ఉన్నవారు కానీ ఉంటే దయచేసి మీ పేరు మీద ఇల్లు ఇప్పుడు శాంక్షన్ అయి ఉంటే అది మీకు ఇంకా దాదాపు 6 నెలలు టైం ఉంది, త్వరితగతిన పూర్తి చేసి ఆ బిల్లును తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఆ ఇల్లు కానీ పూర్తి చేయకపోతే 2025 ఏప్రిల్ నుంచి వచ్చే ఏ హౌసింగ్ స్కీమ్ అయినా అంతవరకు ఏ స్కీములో లేని లబ్ధిదారులకు ఇస్తాం తప్పితే మీకు రాబోదు. ఆ రోజు మీరు ఎన్ని రకాల సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పినా, ఎన్ని రకాలు వాగినా నిజం మాత్రం ఇదే అని మీ అందరికి ఒకసారి సూచన చేయడానికి మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ఈరోజు పార్టీలకు అతీతంగా ప్రతి గ్రామంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని మీ అందరికి ఇన్ఫార్మ్ చేస్తూ, దానికి ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ వర్క్ ద్వారా 3 మండలాలకి కలిపి 35 కోట్లతోని రోడ్లు శాంక్షన్ అయ్యే విషయం, ఏ రోడ్లు శాంక్షన్ అయ్యాయి కూడా మండలాల వారీగా మన దగ్గర ఉన్నాయి, మీ అందరు చెక్ చేసుకోవచ్చు. అదొకటే కాదు, మొత్తం నియోజకవర్గానికి ఇటు mandasa మండలం, వజ్రపుకొత్తూరు, ముఖ్యంగా మత్స్యకారులు, అగ్నికుల క్షత్రియులు, ఇతర సముద్ర జీవనంపై ఆధారపడుతున్న ప్రతి ఒక్కరి కోసం 40,93,000తోని ఫిషింగ్ ప్లాట్ఫామ్స్ ఆల్రెడీ దీనికి శాంక్షన్ అయ్యి ఫండ్స్ కూడా వచ్చాయి. మన మండలానికి సంబంధించి భేతాళపురానికి 2, దున్నమూరికి 2, రాంపురానికి 1, మొత్తం 5 ఫిషింగ్ ప్లాట్ఫామ్స్ 9,67,000తో మనకి శాంక్షన్ అయ్యాయి. ఇక్కడ ఎంపీడీఓ గారు కూడా ఉన్నారు, త్వరగా కూడా ఆ పనులు పూర్తి చేస్తాం.